ఏం చేయాలో కూడా నీకు అన్నీ తెలుసు, ఆ విషయం నాకు తెలుసు చూడు. నేను ఇంకా నీ ఫ్రెండ్ అయి ఉండి నీ గురించి ఎక్కడికి, నేను నీ ఫ్రెండ్ అయి ఉండి కూడా నీ నువ్వేం చేసినా కానీ తప్పు నీ దగ్గర చెప్పినాను చూడు, అది నా తప్పు.
ఓ నాకు తెలుసా, ఓ నాకు తెలుసా అంటున్నానంట. ఓకే,
ఎందుకంటే నీలా ఉండడం నాకు రాదు. ఏదన్నా చేసి ఫెయిల్ అయిపోవాలి, ఏదన్నా చేసి ఫెయిల్ అయిపోవాలి.
ఓ నాకు కూడా నీలా ఉండడం రాదులే, నీలా ఉండడం రాదులే. కావాలని ఒక మనిషి బాధలో ఉన్నప్పుడు వచ్చి రెచ్చగొట్టి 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 ఆ మనిషిని ఇంకా ఎమోషనల్ గా లో చేయడం కూడా రాదు నాకు నీలాగా.
నువ్వు రెచ్చగొట్టి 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 ఎంత చేసావు ఒకసారి చెప్పమ్మా నాకు.
నువ్వు రెచ్చగొట్టి ఎమోషనల్ గా లో చేస్తావు, నువ్వు ఎమోషనల్ గా లో చేస్తావు. ఒక మనిషిని ఎలా మాట్లాడాలి, ఎలా ఉండాలో ఒక మనిషితో తెలీదు. ఒక మనిషిని అసలు తను ఎందుకు బతుకుతుందో అన్నట్టు చేస్తావు నువ్వు, అలా రెచ్చగొడతావు నువ్వు.
ఎందుకు బతుకుతుందో అంటే ఇప్పుడు నేను
ఆ అలా రెచ్చగొడతావు నువ్వు, నువ్వు అలానే రెచ్చగొడతావు ఒక మనిషిని.
అంటే నువ్వు బతుకుద్దని చెప్పానా?
నువ్వు అలా రెచ్చగొడుతున్నావు, నీకు అర్థమవుతుందా? నువ్వు అలా రెచ్చగొడుతున్నావు, అందుకే నేను నీతో మాట్లాడట్లేదు, నీకు అవసరమే లేదు నాకు, ఓకేనా?
అబ్బా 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 ఒకసారి నాకు చెప్పవా?
నువ్వు యాజ్ ఈ హౌస్ లో యాజ్ కంటెస్టెంట్ గా నిన్ను నామినేట్ చేస్తున్నా, నాకు నీ దగ్గర నచ్చని పాయింట్స్ తో, ఓకేనా?
అబ్బా ఒక్క నిమిషం ఆగు.
నువ్వు నాకు ఏం కాదు, ఈ హౌస్ లో ఒక కంటెస్టెంట్ మాత్రమే.
రెచ్చగొడుతున్నావు అని చెప్పావు. నేను ఆ రోజు వెళ్ళి అక్కడ మెరీనక్క కూడా ఉంది, ఎందుకు నువ్వు ఇట్లా చేస్తున్నావు, రీజన్ ఏంటి, నువ్వు తినను అంటేనే కదా నేను యాజ్ అ క్యాప్టెన్ గా నేను తనకి తనకు చెప్పాను అని చెప్పి
అదొక్కటే కాదమ్మా, దానికి ముందు చాలా చేసావు, దానికి ముందు చాలా చెప్పావు, అదొక్కటే కాదు, దానికి ముందు చేసిన చాలా ఉన్నాయి, ఓకేనా?
దానికి ముందున్న చాలా కథలు చూసుకుంటే నాకు నువ్వు నచ్చవు.
నాకు ఆయన చెప్పేసి నాకు వెళ్ళిపోతా, నీతో మాట్లాడాలి, నాకు పాతవన్నీ మళ్ళీ తెచ్చుక మాట్లాడాల్సిన ఇది లేదు నాకు, నీకు ఇదే లేదు, నాకు వద్దు.
అసలు ఆ పాతవి గుర్తు తెచ్చుకుంటే నాకు వరస్ట్ అనిపిస్తుంది. ఎందుకంటే నటన నువ్వు ఇప్పుడు బేసిక్గా నా పాయింట్ ఆఫ్ వ్యూ ఏంటి తెలుసా, నా పాయింట్ ఆఫ్ వ్యూ ఏంటి తెలుసా, ఆగా అబ్బా ఛే
ఓ నాది నాది యాక్టింగ్ అనుకుంటే నువ్వు అనుకో, నాది ఎమోషన్, నాది ఎమోషన్, సూర్య మీద ఉన్న ఎమోషన్ అది నాకు, నాకున్నది ఎమోషన్ నీతో. నాకు థర్డ్ పాయింట్ ఇక్కడ ఏమంటే, ఏ నాకు కూడా నీతో మాట్లాడాల్సిందో వద్దు.
వద్దు వద్దు ఇలాంటి వద్దు, ప్లీజ్ ప్లీజ్. నువ్వు పెద్ద పెద్ద మాటలు మాట్లాడకు.
ఇక్కడ నువ్వు కంటెస్టెంట్ కాబట్టి నీతో నేను ఇక్కడ మాట్లాడుతున్నా, నార్మల్ గా అయితే మాట్లాడాను నేను నీతో, నేను నార్మల్ గా మాట్లాడాను నీతో.
సరేనా? ఒక్క నిమిషం చెప్తాగు. ఆగా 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 బండి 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 ఆపు బండి ఆపు బండి ఆపు బండి ఆపు ఒకసారి బండి ఆపు బండి ఆపు బండి ఆపు బండి ఆపు బండి ఆపు సోది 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 వద్దు వద్దు వద్దు, నేను వినను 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 నేను వినను.
ఇక్కడ కంటెస్టెంట్ కాబట్టి మాట్లాడుతున్నా, చెప్పిన పాయింట్ కి చెప్పు అంతే, మిగతా సోదంతా చెప్పకు నా దగ్గర. నేను థర్డ్ పాయింట్ చెప్తున్నా,
నేను చెప్పేది విను. నువ్వు ఒక హీరోయిన్, నువ్వు ఒక హీరోయిన్, నువ్వు వినకు.
నేను కూడా వినను, నేను కూడా వినను, నేను కూడా వినను, ఓకేనా? నేను కూడా వినను.
ఇనాయ ఒక హీరోయిన్ యాక్టింగ్ చేస్తుంది, కానీ యాక్టింగ్ అనేది ఎక్కడ చేయాలి?
ఆ? ఓ నువ్వు, నేను కూడా వినను.
సినిమాలో మాత్రమే యాక్టింగ్ చేయాలి, ఇక్కడికి వచ్చి చేయకూడదు. ఇక్కడ ఏంటి రియాలిటీ షో అంటారు కదా, రియల్ గా ఉండాలి.
నేను ఇక్కడ ఏం యాక్టింగ్ చేయలేదమ్మా, నేను ఇక్కడ ఏం యాక్టింగ్ చేయలేదు, నేను రియల్ గానే ఉన్నా.
అన్నా నీ యాక్టింగ్ కి నీకు దండం. నీ
నేను